నమస్తే నాన్న. మరి మీ అందరికీ ఒక మంచి మాట చెప్పాలనుకుంటాండా, అలాగే చెప్పుకుందాము. తర్వాత వచ్చి నాలాంటి తెలివి తక్కువ దద్దమ్మ మొరటిది ఎవరన్నా ఉన్నారంటే ఫస్ట్ నేనే తల్లి. అది ఫస్ట్ ప్రైజ్ ఎవరన్నా ఇస్తాము అంటే అది నాకే ఇస్తుంది ఆ ఫస్ట్ ప్రైజ్. అంత మొరటదాన్ని నేను, అంత తెలివి లేనిదాన్ని. ఎవరన్నా ఏదైనా చెప్తే తొందరగా నా మైండ్కి పోదు, అది చాలా నిదానంగా పోతుంది. అది పోయేకేం పోతుంది, నిదానంగా పోతుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే నా నలభై ఐదు సంవత్సరాలు ప్రయాణం ఎలా జరిగింది అంటే నా జీవితంలో ఏం జరిగింది, అవి బాధలు కావచ్చు, సంతోషాలు కావచ్చు, అవన్నీ మీతో రోజు కొంచెం చెప్పుకోవాలనుకుంటాను నాన్న. మరేమో ఓ పక్కన వంట చేసుకుంటాండా, ఓ పక్కన మీకు చెప్పాలి అంటే ఈ రోజు నుండి నేను మొదలు పెట్టాలనుకుంటాండా. మీకు ఎవరికన్నా నా విషయాలు ఏమన్నా మీకు ఉపయోగపడితే చాలా ఆనందపడతాను అనమాట. అంటే నేనేదో లైకుల కోసమో, షేర్ల కోసమో, ఇంకోటి డబ్బుల కోసమో అనేది అనేది కాదు. ఏంటంటే మనము చా ఎక్కడ పోము, ఎప్పుడు వంట రూముల్లోనే ఉంటామన్నమాట. ఆ వంటింట్లోనే మనం అనుభవించినటువంటి జీవిత అనుభవాలు మన గురించి మనం చెప్పుకుందామని నాకైతే తోసింది. నాకెవరు ఇక్కడ చుట్టుపక్కల అంతా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. ఏదైతే నేను చెప్పాలనుకున్నా చెప్తాను నేను. నా గుర్తింపు కోసం కూడా కొంచెం బాగుంటుంది కదా అని చెప్పుకున్నాను ఇవన్నీ అని, అందుకోసమని చెప్పాలనుకుంటున్నా. దీనికి అంతటికీ నా మ్యారేజ్ ము ముప్పై ఒక్క సంవత్సరం అవుతుంది. అయ్యి పెళ్ళి కాకముందు ఒక రకం లైఫ్ స్టైల్ ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత ఒక లైఫ్ ఒక రకం లైఫ్ స్టైల్ ఉంటుంది. దానికంత కారణము నా భర్త. నన్ను ముందుండి నడిపిస్తున్నాడు నా ఎన్నెముక నా భర్త. అందుకోసమని ఆయనకు మరీ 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 ఎన్ని జన్మలు వచ్చినా కానీ ఆయనకు భార్యగా ఉండి అన్ని సేవలు ఆయనకు చేసుకోవాలని నా ఆశ. అందుకోసమనే నేను ఈరోజు మీ అందరికీ చెప్పబోతున్నా. నేను రోజు కొంచెం నేను ఎలా కష్టాలు పడినా, ఇట్లా బాధలు పడినా, నా లైఫ్ స్టైల్, నా ప్రయాణం పెళ్ళి కాకముందు, పెళ్ళి అయిన తర్వాత చాలా మారుమూల గ్రామం నుండి వచ్చిన తల్లి నేను. అది మీ అందరికీ చెప్పుకుందాం అనుకుంటున్నా. సరేనా తల్లి? ఈరోజు మొదలుపెట్టిన ఇది ఫస్ట్. ఎందుకంటే అదేందో ఇంట్రడ్యూస్ ఇంటర్వ్యూనా అంటారు కదా, అదనమాట. తప్పుగా భావించకండి, చెప్పినాను కదా చాలా మొరట నేనని, అని క్షమించండి తల్లి, సరేనా?